Pushpa 2 movie updates అన్నీ కూడా డీటెయిల్గా చెప్తున్న ఎండింగ్ వరకు చూడండి. షార్ట్ అండ్ సింపుల్గా వెళ్తుంది అనమాట వీడియో అయితే. Pushpa 2 Nizam రైట్స్ మాత్రమే 100 కోట్లు. మీకు అర్థమవుతుందా? నైజాం 100 కోట్లకు అమ్మారు భయ్యా. అఫ్ కోర్స్ నైజాంని మైత్రి వాళ్ళు ఓన్ రిలీజ్ చేసుకుంటున్నారు, కానీ దాని ఒక్క మార్కెట్ వాల్యూ 100 కోట్లు. అందులో 35 కోట్లు మైత్రి వాళ్ళ ఓన్ రిస్క్, ఇంకా 25 క్రోర్స్ పీపుల్ మీడియా వాళ్ళ ఓన్ రిస్క్, ఇంకా 40 క్రోర్స్ శశి అండ్ కో అంటే దిల్ రాజు బ్యాచ్ ఉన్నారు కదా వాళ్ళ ఓన్ రిస్క్ అనమాట. మొత్తం కలుపుకుంటే 100 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ఓన్లీ ఒక్క నైజాం ఏరియా అంటే తెలంగాణ నుంచి మాత్రమే చేసింది. ఇది ఒక కొత్త రికార్డ్ అని చెప్పాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి pushpa 2 the rule 100 కోట్లకి నైజాంలో అమ్ముకున్నారని బాగానే చెప్పుకున్నాం. మరి ఆ 100 కోట్లు వెనక్కి రావాలంటే ఖచ్చితంగా థియేటర్లో అన్ని థియేటర్లో ఈ సినిమాయే పడాలి కదా. అందుకని ఇప్పటి నుంచే పీవీఆర్ ఐనాక్స్, సినీపోలిస్ అన్నిటితో కూడా అగ్రిమెంట్లు అయితే కంప్లీట్ చేస్తారు. ఫస్ట్ రోజు అన్ని థియేటర్లోని అన్ని మల్టీప్లెక్స్లోని pushpa 2 the rule మాత్రమే పడుతుంది. ఇంకా AAA మల్టీప్లెక్స్లో అయితే ఫస్ట్ రోజు అటు ఇటుగా 60 నుంచి 70 షోలు ప్లాన్ చేస్తున్నారు. ఇంకా ఏ స్క్రీన్లో చూసుకున్నా pushpa 2 the రూలే. ఏఎంబీస్లో కూడా మొత్తం అన్ని షోలు కూడా పుష్ప 2కే ప్లాన్ చేస్తున్నారట. కుదిరినంత వరకు అర్ధరాత్రి నుంచి మొదలుపెట్టి తెల్లవారు గంటల షో, ఆ తర్వాత బెనిఫిట్ షో, ఇలా వరుసగా పడుతూనే ఉంటాయి. ఒక్క నైజాం నుంచే సినిమా వచ్చేసి 550 నుంచి 600 స్క్రీన్లో రిలీజ్ అవుతుంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, మొత్తం ఆ రోజు తెలంగాణ అంతా కూడా ప్రతి స్క్రీన్లోని ప్రతి థియేటర్లోని పుష్పనే ఉండబోతున్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి pushpa 2 the రూల్లో సెకండ్ హాఫ్లో 3 బ్లాక్స్ ఉంటాయట. ఆ 3 బ్లాక్స్ ఒకటి జాతర ఎపిసోడ్, 60 కోట్లు పెట్టి తీశారు, 2000 మంది ఆర్టిస్టులు ఉన్నారు ఇందులో. ఈ ఎపిసోడ్ అదిరిపోతుంది. ఇంకొకటి సెకండ్ హాఫ్లో ఒక వార్నింగ్ ఇచ్చే సీన్ ఉంటుందట, చాలా చిన్న సీనే కానీ ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే సీన్ అని చెప్పి బయటికి లీక్ అయింది. ఇంకా థర్డ్ వచ్చేసి ప్రీ క్లైమాక్స్. ప్రీ క్లైమాక్స్ మాత్రం అరాచకం, గూస్ బంప్స్ వేరే లెవెల్. దీనికంటూ ఒక కొత్త పదం కనిపెట్టాలేమో అంటున్నారు భయ్యా, మీరు అర్థం చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి pushpa 2 the rule మనకి స్టేడియం అంటే మనకి తెలంగాణలో పర్మిషన్ చేయాలి కదా, audio launch sorry pre release event చేయాలి కదా, దాని గురించి ఎల్బీ స్టేడియం పర్మిషన్ అయితే ట్రై చేస్తున్నారు. ఎల్బీ స్టేడియం దొరికితే ఓకే, లేదు అంటే చిత్తూరులో పెడదామని ప్లాన్. ఎందుకు ఎల్బీ స్టేడియం అంటే యాక్చువల్లీ తెలంగాణలో 28th వరకు కూడా కర్ఫ్యూ సంథింగ్ ఏదో ఉందట, అందుకని స్టేడియంలో కొంచెం బాగుంటుందని చెప్పేసి ట్రై చేస్తున్నారు. అది కూడా 28th తర్వాతే, కర్ఫ్యూ అయిపోయిన తర్వాతే. బట్ పర్మిషన్ దొరకడం కష్టంగా ఉందట. అన్ని రికమెండేషన్స్ అయితే వాడుతున్నారు. సో చూద్దాం మరి ఏం జరుగుతుందో, పర్మిషన్స్ దొరుకుతాయి. ఇంకా Pushpa 2 the rule first half మొత్తం కూడా ఐమాక్స్ ఫార్మాట్తో కలిపి రీ రికార్డింగ్లు అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఐమాక్స్ ఫార్మాట్ ఎవరికైతే వెళ్ళాలో ఐమాక్స్ ఫార్మాట్ చేసుకోవడానికి ఉంటుంది కదా, వాళ్ళకైతే పంపించేశారు. ఓన్లీ ఫస్ట్ హాఫ్ మాత్రమే.
ఇంకా రేపుటితో షూటింగ్ అయితే కంప్లీట్ అవబోతుంది. యాక్చువల్లీ ఒక లాస్ట్ 2-3 డేస్ నుంచి రొమాంటిక్ సాంగ్ కూడా తీస్తున్నారు. ఆ సాంగే లాస్ట్ అనమాట. రేపటితో కంప్లీట్ అవుతుంది. ఒక పాన్ ఇండియా సినిమా 10 రోజుల ముందు షూటింగ్ కంప్లీట్ చేసుకుని థియేటర్లో వస్తుంది. మీరు అర్థం చేసుకోండి. ఇంకా హైదరాబాద్లో ఈవెంట్ పెడతారు కదా, ఎప్పుడంటే డిసెంబర్ ఫస్ట్ వీక్లో, డిసెంబర్ 1, 2 అలా ఉంటుంది అనమాట ఈవెంట్. ఆ ఈవెంట్లో రెండో ట్రైలర్ని వదులుతారట. మ్యాక్సిమం వదలడం అయితే కన్ఫర్మ్ అంటున్నారు. అండ్ ఈ సెకండ్ ట్రైలర్లో మంచి డైలాగులు ఉండేలా ప్లాన్ చేస్తున్నారట.